అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar assembly నియోజకవర్గం కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని లక్ష్మీనగర్లో జీపీ నిధులతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ప్రారంభించిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు. లక్ష్మీనగర్లోని ప్రజలు, పెద్దలు, గ్రామ ప్రజలు, పెద్దలు, స్థానిక మహిళలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఓపెన్ జిమ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా పిఎస్సిఎస్ ఉపాధ్యక్షులు బీరం ఆంజనేయులు గారు, బొమ్మకల్ మాజీ వార్డు సభ్యులు గాదే శ్రీనివాస్ గారు మరియు మహమ్మద్ పాషా, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడడం నుంచి ఇప్పటి వరకు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని పలు గ్రామాలలో అనేక చోట్ల ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా ఈరోజు బొమ్మకల్ గ్రామంలోని లక్ష్మీనగర్లో జీపీ నిధులతో ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ ఓపెన్ జిమ్ల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ ఆరోగ్యవంతమైన జీవనం, శారీరక దారుఢ్యతను పెంపొందించడానికి, వీటితో ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యవంతమైన జీవనాన్ని అందించడానికి అందరికీ అందుబాటులో ఉండాలన్న సదుద్దేశంతో ప్రజలందరికీ అందుబాటులోకి తేవడం జరిగిందని అన్నారు. కాబట్టి ప్రజలందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపడానికి ప్రతిరోజు వీటితో వ్యాయామం చేయాలని సూచించారు. ఈ రోజుల్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అనేక రోగాలతో సతమతమవుతున్న ఈ కాలంలో ఎలాంటి జబ్బులను మన దరికి రానివ్వకుండా చేయాలంటే ప్రతిరోజు వ్యాయామం ఒక్కటే మార్గమని అన్నారు. వ్యాయామం వల్ల కూడా శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంపొందించుకోవచ్చని అన్నారు.
ఈ ఓపెన్ జిమ్లలో అనేక రకాలైన ప్రక్రియలను జరిపేటువంటి, అనేక రకాలుగా వ్యాయామాలు చేసే విధంగా సాధనాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. నడిచిన విధంగానే నిల్చుని నడక చేసే సాధనం, సైకిల్ తొక్కే విధానంగా కూర్చుని సైకిల్ తొక్కేటువంటి సాధనం, పొట్ట నడుము భాగాలలో కొవ్వును కరిగించేటువంటి విధంగా వ్యాయామం చేసేటువంటి సాధనాలు ఈ ఓపెన్ జిమ్లో ఉన్నాయని, అనేక విధాలుగా వ్యాయామం చేసి శరీర ఆకృతిని మార్చుకోవచ్చని, తద్వారా ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపవచ్చని అన్నారు. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.